Star hero అభిమానిగా ఉన్న అతను ఆ హీరోకే కాంపిటీషనిచ్చేలా ఎదిగాడు. ఒకానొక టైంలో ఆయనకు వ్యతిరేకంగా సినిమాలు కూడా తీశాడు. ఆ స్టార్ హీరో ఎవరో కాదు, సీనియర్ ఎన్టీఆర్. మరి ఎన్టీఆర్ అభిమాని ఎవరో కాదు, సూపర్ స్టార్ కృష్ణ. అసలు ఎన్టీఆర్, సూపర్ స్టార్ మధ్య ఎందుకు మనస్పర్ధలు వచ్చాయి? వారి మధ్య జరిగిన గొడవలు ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వతహాగా హీరో కృష్ణ ఎన్టీఆర్ అభిమాని. చిన్నతనంలో తెనాలి రత్న టాకీస్లో పాతాళభైరవి చిత్రం చూసిన దగ్గర నుంచి ఎన్టీఆర్ అంటే అభిమానం ఏర్పడిందని, అప్పటినుంచి మిగిలిన హీరోల చిత్రాలు చూస్తున్నప్పటికీ ఎన్టీఆర్ సినిమాలంటే మాత్రం ప్రత్యేకంగా చూసినట్టు చాలాసార్లు స్వయంగా కృష్ణగారే చెప్పారు. గతంలో ఓ వేడుకలో కృష్ణగారు ఎన్టీఆర్పై తనకు ఉన్న అభిమానాన్ని, అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. నేను రామారావుగారి వీరాభిమానిని. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత రామారావుగారిని చూడటానికి మద్రాసు వెళ్ళాను. అక్కడ నేను ఎన్టీఆర్ గార్ని చూడగానే చాలా సంతోషపడుతూ, నాకు సినిమాల్లో నటించే ఇంట్రెస్ట్ ఉంది. మీ సినిమాలో ఏదైనా ఛాన్స్ ఇస్తారా అని అడిగాను. అందుకు ఎన్టీఆర్ గారు నన్ను చూసి, చిన్న కుర్రాడిలా ఉన్నావ్. రెండు మూడేళ్లు ఆగితే తప్పకుండా సినిమాల్లో నటించటానికి పనికొస్తావ్ అన్నారు. ఇలా కొంతకాలానికి ఆదుర్తి సుబ్బారావు తేనె మనసులు సినిమాతో నన్ను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నేను చేసిన ఐదవ చిత్రం స్త్రీజన్మ. ఆ సినిమాలో రామారావుగారి తమ్ముడిగా నటించాను. ఆ తర్వాత ఆయనతో చేసిన నిలువుదోపిడీ, విచిత్ర కుటుంబం మూడు సినిమాలు సూపర్ హిట్. ఆ తర్వాత పండంటి కాపురం 100 డేస్ ఫంక్షన్కి అభినందించటానికి వచ్చారు. అప్పుడే నేను నా తర్వాత సినిమా రామారావుగారితో చేయాలని ఉందని చెప్పగా, ఆయన కూడా బ్రదర్ సినిమాలో నటించటానికి మాకు ఇష్టమే అని చెప్పి మంచి కథ చూసుకోమని చెప్పారు. ఆ తర్వాత నేను దేవుడు చేసిన మనుషులు కథ చెప్పాను. ఒకే షెడ్యూల్లో సినిమా పూర్తి చేశారు. ఆ సినిమా మంచి విజయం సాధించింది. నేను రామారావుగారితో చేసిన అన్ని చిత్రాల్లో తమ్ముడిగానే నటించాను అని సూపర్ స్టార్ కృష్ణగారు స్వయంగా చెప్పిన మాటలివి. అయితే నట సార్వభౌమ ఎన్టీఆర్, సూపర్ స్టార్ కృష్ణ మధ్య వివాదానికి కారణాలేంటో ఓ ఇంటర్వ్యూలో కృష్ణగారే రివీల్ చేశారు. పండంటి కాపురం 100 రోజుల ఫంక్షన్ విజయవాడలో ప్లాన్ చేశాం. ఆ సమయంలో ఆంధ్రాలో క్రైసిస్ వచ్చింది. అయినా కూడా అన్ని సెంటర్స్లలో 100 రోజులు ఆడిన సినిమా అది. ఆ సమయంలో పీవీ నరసింహారావు గారు సీఎంగా ఉన్నారు. జై ఆంధ్ర ఉద్యమం మూమెంట్ చాలా తీవ్రంగా ఉంది. సో గుంటూరు, విజయవాడ, తెనాలి, రాజమండ్రి, హైదరాబాద్ సెంటర్లలో కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసి వచ్చిన డబ్బును మావంతు సాయం చేద్దాం అనుకున్నాం. జగ్గయ్యగారు రాజమండ్రి, రామారావుగారు బెజవాడ, శోభన్ బాబుగారు తెనాలి ఇలా అందరినీ పిలిచి ప్రోగ్రాం చేశాం. ఇలా విజయవాడలో కల్చరల్ ప్రోగ్రాంతో పాటు 100 డేస్ ఈవెంట్ కూడా చేశాం. ఆ ఫంక్షన్లో నేను నా తర్వాత సినిమా రామారావుగారితో చేస్తాను అని ప్రకటించాను. ఈ ప్రకటనకు ఎన్టీఆర్ గారు కూడా సంతోషంగా ఫీలయ్యారు. ఆ తర్వాత ఆయనే ఫోన్ చేసి, బ్రదర్ సినిమా తీస్తానన్నావ్, కాల్షీట్లు ఇస్తాను అన్నారు. ఎప్పుడు మొదలుపెడతావ్ అని అడిగారు. ఆ సమయంలో నేను డ్యూయల్ రోల్ కోసం రాసుకున్న కథ ఒకటి ఉంది. ఈ టైంలోనే దేవదాసు నిర్మాత నారాయణగారు నా దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు రాకముందే ఆయన సీతారామరాజు సినిమాను శోభన్ బాబుతో ప్రకటించారు. కానీ ఆ కథను నేను తీయలేను. ఆ కథను మీకిచ్చేస్తాను.
వేరే సినిమాకు నాకు కాల్షీట్స్ ఇవ్వండి అని అడిగారు. అప్పుడు డైరెక్టర్ రామచంద్రరావు గారిని పిలిచి ఆయన తెచ్చిన కథ కాదు, నేను రీసెర్చ్ చేసి రాస్తాను అని చెప్పాను. ఇలా ఆయన ఇచ్చిన కథకు మెరుగులు అద్ది సీతారామరాజు తీస్తున్నామని ప్రకటించాం. దీంతో రామారావుగారు నన్ను పిలిచారు. ఏంటి బ్రదర్, సీతారామరాజు తీస్తున్నావట కదా అని అడిగారు. ఆంధ్రాలో పాపులర్ కథ ఇది అని ఆయన అన్నారు. మీరు తీస్తానంటే నేను తీయను, మీకు ఇచ్చేస్తాను అని నేనన్నాను. ఎన్టీఆర్ గారు నేను తీయను, నువ్వూ తీయొద్దు అన్నారు. దీంతో నేను ఆలోచించుకుని చెబుతా అన్నాను. ఆయన దృష్టిలో ఆ సినిమా హిట్టవ్వదని అనుకున్నారు. సన్యాస వస్త్రం, కాషాయం వేసుకుని అడవిలో తిరుగుతుంటాడు. పాట ఉండదు, ఫైటుండదు. ఆ సినిమా ఎవరు చూస్తారని అన్నారు. ఇలా ఉన్న సమయంలో నవయుగ డిస్ట్రిబ్యూటర్లు కూడా ఈ సినిమా వద్దు అన్నారు. అప్పుడే దేవుడు చేసిన మనుషులు తారకరామ డిస్ట్రిబ్యూషన్ చేసిన చిత్రమది. ఎన్టీఆర్ గారు నవయుగలో నటించరు. అందుకని తారకరామకు నేను ఆ సినిమా ఇచ్చాను. అక్కడ మా డబ్బు కూడా ఓవర్ ఫ్లో ఉంది. అయినప్పటికీ పోతే పోయిందిలే అని ఇచ్చాను. దీంతో రామారావుగారు కోప్పడ్డారు. ఇలా ఆ కోపంతో దేవుడు చేసిన మనుషులు 100 రోజుల ఫంక్షన్కు ఆయన రాలేదు. నాగేశ్వరరావు, శోభనబాబు, హేమమాలిని అంతా చీఫ్ గెస్టులుగా వచ్చారు. సాయంత్రం వరకు వెయిట్ చేశాం. కానీ నేను రాను పో అన్నారు. అప్పటినుంచి 10 ఏళ్లు నాతో మాట్లాడలేదు. ఈ టైంలోనే పరుచూరి బ్రదర్స్ ఇండస్ట్రీకి వచ్చారు. వారితో సీతారామరాజు కథ రాయండి, మనం తీద్దామని రామారావుగారు వాళ్లకు చెప్పారు. వారు వెంటనే అన్నగారూ మీరు కోపగించుకోను అంటే ఓ మాట చెబుతాం. మీరొక్కసారి కృష్ణగారు తీసిన సీతారామరాజు చూడండి. ఆ తర్వాత కూడా చేస్తానంటే రాస్తాం అన్నారట. అప్పుడే ఓ స్టూడియోలో రామారావుగారు నాకు ఎదురుపడ్డారు. ఆయన మాట్లాడరు కదా, తల తిప్పుకొని పోతారు కదా అని నేను వెళ్ళిపోతున్నాను. అప్పుడే బ్రదర్ ఇలా రండి అని ఎన్టీఆర్ పిలిచారు. ఏంటండీ అని అడిగాను. నీ సీతారామరాజు నేను చూడాలి. నా పక్కన కూర్చొని నాకు సినిమా చూపించు అన్నారు. అప్పుడే మా విజయకృష్ణ డబ్బింగ్ థియేటర్లో ప్రొజెక్షన్ వేసి చూపించాం. ఇంటర్వెల్కు సినిమా బాగుందన్నారు. ఇంటర్వెల్లయ్యాక ఇంతకంటే గొప్పగా ఎవరూ తీయలేరు. చాలా బాగా తీశావ్ అని నన్ను హత్తుకుని కంగ్రాట్స్ చెప్పారు. పరుచూరి బ్రదర్స్ని పిలిచి మళ్ళీ మనం తీయాల్సిన అవసరం లేదని చెప్పారు అని కృష్ణ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అప్పటినుంచి ఎప్పుడూ కృష్ణగారు ఎన్టీఆర్తో పోటీపడి మరీ ఢీకొట్టేవారు. ఎన్టీఆర్కు పోటీగా ఎన్నో సినిమాల్లో నటించి తన సినిమాలను రిలీజ్ చేయించేవారు కూడా కృష్ణ. ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ సినిమా సంక్రాంతికి రిలీజ్ చేస్తానని ప్రకటించారు. అయితే సూపర్ స్టార్ కృష్ణ సైతం అదే రోజు అదే మహాభారత కథకు సంబంధించిన కురుక్షేత్రం సినిమా తీసి దానవీర శూరకర్ణ రిలీజైన రోజునే రిలీజ్ చేయించారు. అయితే రాజకీయాలు కూడా వీరి మధ్య బంధాన్ని కొంతకాలం దూరం చేసిందనే చెప్పాలి. జై ఆంధ్ర ఉద్యమంలో పాల్గొని కృష్ణగారు ఉద్యమంలో దీక్ష కూడా చేపట్టారు. ముల్కీ నిబంధనలపై ఆనాటి సుప్రీంకోర్టు తీర్పుపై ఓ ప్రకటన చేశారు. గత 3 నెలలుగా రాష్ట్రంలో ప్రజాజీవితం స్తంభించిపోయిందని, ఎన్జీవోలు, విద్యార్థులు, పిల్లలు, పెద్దలు, లాయర్లు, డాక్టర్లు, మహిళలు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఆందోళన ప్రారంభించారని, అందులో నేనూ ఒక భాగమే కనుక ఈ ఉద్యమంలో నాకూ భాగం ఉంది అంటూ ప్రస్తావించారు కృష్ణ. ఈ చైతన్యమే సూపర్ స్టార్ కృష్ణగారిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టేలా చేసిందని చెప్పొచ్చు.
ఇందిరాగాంధీ హత్య తర్వాత రాజీవ్ గాంధీ కాంగ్రెస్ బాధ్యతల్ని భుజానికి ఎత్తుకున్నారు. అప్పుడే రాజీవ్ గాంధీతో సూపర్ స్టార్ కృష్ణల మధ్య స్నేహం కుదిరింది. అప్పటికే ఏపీలో ఎన్టీఆర్ హవా కొనసాగుతోంది. ఆ సమయంలోనే కృష్ణగారు కాంగ్రెస్ ద్వారా ఎన్నికల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే ఆ తర్వాత ఎన్టీఆర్తో కృష్ణకు దూరం పెరిగింది. 1984లో టీడీపీ ప్రభుత్వాన్ని కూల్చి నాదెండ్ల భాస్కర్రావు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగా ఆయనను అభినందిస్తూ కృష్ణ ఫుల్ పేజీ యాడ్ ఇవ్వటం అప్పట్లో రాజకీయంగా సంచలనం సృష్టించింది. ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని రద్దు చేసి మళ్లీ ఎన్నికలకు వెళ్లారు. అదే ఏడాది కృష్ణ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. అంతేకాదు కాంగ్రెస్ తరపున ప్రచారం చేసేవారు. కృష్ణ ఎన్టీఆర్పై వేసే పంచులకు, ప్రసంగాలకు జనాల్లో భారీగా రెస్పాన్స్ ఉండేది. కృష్ణ ఎన్నికల ప్రసంగాలన్నీ రచయిత మహారథి రాసేవారు. ఇదిలా ఉంటే అప్పట్లో రామోజీరావు దినపత్రిక ఈనాడు తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా వార్తలు రాసేది. అలాంటి సమయంలో కృష్ణ నంద్యాల సభలో ఎన్టీఆర్ను విమర్శిస్తూ మాట్లాడారు. ఈ సభకు భారీ జనాలు తరలివచ్చారు. అయితే సభ ముగించుకుని ఇంటికి వెళుతుండగా కొందరు యువకులు కృష్ణపై రాళ్లతో దాడి చేశారు. ఆ దాడిలో ఓ రాయి కృష్ణ కంటికి తగిలింది. దాంతో మరుసటి రోజు కృష్ణ హైదరాబాదులో ప్రెస్ మీటును ఏర్పాటు చేసి ఎన్టీఆర్పై మరోసారి విమర్శలు కురిపించారు. తనపై జరిగిన దాడికి ఈనాడు, టీడీపీ బాధ్యత వహించాలని అన్నారు. తన సభకు 3 లక్షలకు పైగా జనాలు వస్తే ఈనాడు 1500 మంది మాత్రమే వచ్చినట్టు రాసిందని అన్నారు. ఈనాడు కళ్ళూ చెవులూ మూసుకుపోయాయా అంటూ విమర్శించారు. కాంగ్రెస్కు ఓటు వేయవద్దని రాసే హక్కు ఈనాడుకు ఎవరిచ్చారు అంటూ మండిపడ్డారు. కృష్ణ చేసిన విమర్శలను ఈనాడు మరుసటి రోజు ఫ్రంట్ పేజీలో ప్రచురించింది. ఆ తర్వాత కృష్ణ చేసిన కామెంట్స్ను రామోజీరావు చాలా పర్సనల్గా తీసుకున్నారు. దీంతో ఈనాడు ప్రచురించే సితార సినీ వార పత్రికలో కృష్ణగారి సినిమాలకు సంబంధించి ఏ వార్తా రాకుండా చేశారని అంటారు. అయితే వీరిద్దరినీ కలిపేందుకు చాలా మంది ప్రయత్నించారు. కానీ ఇద్దరికీ ఇద్దరే, ఎవరూ తగ్గలేదు. ఇద్దరి మధ్య మాటలు లేకుండా పోయాయి. కృష్ణ కుమారులు రమేష్ బాబు, మహేష్ బాబు వార్తలు సితారలో ప్రచురించేవారు. అయితే ఓ దశాబ్దం తర్వాత వీరి పగలు చల్లారి మళ్లీ వారి స్నేహాన్ని కొనసాగించారని చెబుతారు. అలా ఫ్యానుగా ఉన్న హీరోతోనే మనస్పర్ధలు వచ్చాయి కృష్ణగారికి.